Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, janasena party విధి విధానాలు ఎలా ఉంటాయనంటే ఎవరిని కూడా ఉపేక్షించవు. pawan kalyan అదే చెప్పాడు, తప్పు చేస్తే తప్పు చేస్తే ఎవరైనా కానీ, అంటే నాతో సహా నాతో సహా తప్పు చేస్తే తల తీసేసే చట్టాన్ని తీసుకొస్తాను, అలా విధి విధానాలు ఉంటాయని చెప్పారు. ఇప్పుడు అటువంటి విధి విధానాలే కనిపిస్తున్నాయని మనమైతే చెప్పొచ్చు. తన పార్టీ నాయకుడా, ఇతర పార్టీ నాయకుడా, లేదనంటే చిన్న తప్ప పెద్ద తప్ప అని లేదు, పార్టీ రూల్స్కి విరుద్ధంగా పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో నుంచి దూరం పెట్టడం అయితే జరుగుద్ది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే janasena party పెనమలూరు నియోజకవర్గానికి చెందిన ఇన్ఛార్జి కింద ముప్పా రాజా అనే వ్యక్తి ఉన్నారు. అయితే ఈయన తాజాగా చూసుకుంటే ఈ రెండు మూడు రోజులు సంక్రాంతి సంబరాల్లో భాగంగా పెనమలూరు నియోజకవర్గంలోని janasena party ఇన్ఛార్జ్ అయిన ముప్పా రాజా అనే వ్యక్తి సంక్రాంతి కోడి పందాలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించడంలో టెంట్లు వేయడమే కానీ అక్కడంతా కూడా ఆర్గనైజేషన్ అంతా కూడా తన చేతుల మీదుగానే జరిగింది. అయితే తాను ఈ పని చేసినందుకు, అంటే మెయిన్గా కోడి పందాలు ఆడడమే కానీ పేకాట, గుండాట, ఈ జోదాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ ఆడించినందుకు, అక్కడ ఇవన్నీ కూడా ఆయన మేనేజ్ చేసినందుకు, కోఆర్డినేట్ చేసినందుకు ఆయన్ని పార్టీలోండి సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే ఈ కోడి పందాలు ఆడించడమే కానీ, గుండాట కానీ, పేకాట కానీ, జోదాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పార్టీ విధి విధానాల్లో, పార్టీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో విరుద్ధం కాబట్టి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఈయన తప్పాడు కాబట్టి ఈయన్ని పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించడం జరిగింది. అంటే ఈయనకున్న పదవి ఏదైతే ఉందో దాని నుంచి తీసివేయడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈయన పార్టీ కార్యక్రమాలకు సంబంధించే కానీ, మెయిన్గా ఆ pawan kalyan గారి యొక్క కార్యక్రమాలు కానీ, అక్కడ ఏవైనా బహిరంగ సభలు ఉన్నా కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, ఇలా పలు రకాల ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఈయన ఎక్కడా కూడా చోటు చేసుకోకూడదు, ఈయన ఎక్కడా కూడా తలదూర్చకూడదు అని చెప్పి ఒక ఇన్స్ట్రక్షన్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకు అనంటే ఈ జోదాలు, కోడి పందాల్ని ఈయన ప్రోత్సహించాడు కాబట్టి. యాక్చువల్గా ఇంత చిన్న తప్పుకే తీసేస్తారా అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. janasena party లో ఇక్కడ కీలకమైంది తప్పు చిన్నదా పెద్దదా అని అనవసరం, వ్యక్తి కూడా చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి అని అనవసరం. వాళ్ళు ఏవైతే నియమ నిబంధనలు పెట్టుకున్నారో ఆ నియమ నిబంధనలు అనేవి ఎవరు ఉల్లంఘించినా సరే ఖచ్చితంగా వాళ్ళని పార్టీలో నుంచి దూరం పెట్టడం జరుగుద్ది. మీరు గతంలోనే కూడా చూశారు, జానీ మాస్టర్ మీద కొన్ని లైంగిక ఆరోపణలు అయితే వచ్చినాయి. ఇప్పటికీ కూడా ఆ కేసు అనేది ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. ఎటువైపు పూర్తిగా కూడా న్యాయం జరగలేదు. అంటే ఇటు జానీ మాస్టర్ వైపు న్యాయం జరగలేదు, అలా అని చెప్పి ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడకి కూడా న్యాయం జరగలేదు. కేసు ఇంకా కూడా కోర్టులోనే నడుస్తుంది. కానీ ఎప్పుడైతే జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపులు అనేటట్టు ఒక మాట వచ్చిందో అప్పటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాలకి, పార్టీ సభలకు కానీ ప్రతి ఒక్కదానికి కూడా దూరంగా ఉండాలి అని చెప్పి పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్టు అధికారికంగా ఒక లేఖ అయితే విడుదల చేయడం జరిగింది.
అంటే pawan kalyan గారు ఎలా ఉన్నారంటే తప్పు చేస్తే తలకాయ తీసేసే చట్టం, అది pawan kalyan అయినా సరే ఎవరిదైనా సరే ఖచ్చితంగా నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. అలా పాటించే ఫలమైతేనే పార్టీలో ఉండండి. ఒకవేళ మీకు నచ్చలేదు, మేము పాటించలేము, మా వల్ల కాదు అని అంటే ఓపెన్గా బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చాలా సుముఖంగా చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఏదైతే చిన్న తప్పు చేశారో, కోడి పందాలు, గుండాట, పేకాట ఇవన్నీ కూడా ప్రోత్సహించారో వాటిని అనుసరించి వెంటనే కూడా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ పెనమలూరు నియోజకవర్గానికి చెందిన ఈ ముప్పా రాజా అనే వ్యక్తిని ప్రస్తుతానికైతే పార్టీ తరపున సస్పెండ్ చేస్తూ ఒక అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది.